హాయ్ అండి, నమస్తే, welcome back to my channel Iddarammailatho. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఈరోజు ఈ వీడియోలో సో మన దగ్గర ఉన్న టెన్ గ్రామ్స్ గోల్డ్ను టెన్ గ్రామ్స్ గోల్డ్ కాయిన్ను లెవెన్ గ్రామ్స్ ఆర్నమెంట్స్గా ఎలా కన్వర్ట్ చేసుకోవాలో చెప్తానండి. సో ఇంతకన్నా హ్యాపీ అమౌంట్ చెప్పండి. మనం తీసుకుపోయే తీసుకెళ్ళేది గోల్డ్ షాప్కు టెన్ గ్రామ్స్ అనమాట. మనకు ఆర్నమెంట్ వచ్చేది లెవెన్ గ్రామ్స్ ఆర్నమెంట్. అది ఎలా పాసిబుల్ నేను ఇప్పుడు ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటానండి. ప్లీజ్ అండి, వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటివరకు మన ఛానల్ను ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడైతే మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. హలో అండి, ఇప్పుడు చాలామంది బయట హలో అండి ఇప్పుడు చాలామంది బయట గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేజ్ చేస్తుంటారు కదా. కొంతమంది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తుంటారు, ఇంకొంతమంది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తుంటారు అనమాట. ఇప్పుడు సపోజ్ మనం ఫస్ట్ ప్రైస్ కంపారిజన్ చేసుకుందామండి. ఈరోజు ప్రైస్ గోల్డ్ కాయిన్ వచ్చి ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ వచ్చేసి seventy six thousand seven thousand six hundred ఉందనుకోండి. అది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ వచ్చేసి వన్ గ్రామ్ వచ్చేసి సెవెన్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఉంటుందన్నమాట. మనకు ఇప్పుడు గ్రామ్కి అయితే సిక్స్ హండ్రెడ్ డిఫరెన్స్ ఉంటుందన్నమాట. సిక్స్ హండ్రెడ్ ఎక్కువ ఉంటుంది ట్వంటీ టూ కన్నా ట్వంటీ ఫోర్ క్యారెట్కు సిక్స్ హండ్రెడ్ అయితే ఎక్కువ ఉంటుందన్నమాట. డిఫరెన్స్ వచ్చేసి సిక్స్ సిక్స్ హండ్రెడ్ ఉంటుంది. అదే సపోజ్ టెన్ గ్రామ్స్ తీసుకుందాం అనుకోండి, ఆ రోజు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ వచ్చేసి సెవెంటీ సిక్స్ థౌజండ్ అయితే ఉందనుకోండి. అదే మనకు ట్వంటీ టూ క్యారెట్ వచ్చేసి సెవెంటీ థౌజండ్ ఉంటుందన్నమాట. సో ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్కి అయితే తక్కువ ఉంటుంది. ఇక్కడ డిఫరెన్స్ వచ్చేసి సిక్స్ థౌజండ్ ఉంటుందండి. సో ఇప్పుడైతే మీకు ప్రైస్ అయితే చెప్పాను కదా, వన్ వన్ గ్రామ్కి అయితే సిక్స్ హండ్రెడ్, అదే టెన్ గ్రామ్స్కి అయితే సిక్స్ సిక్స్ థౌజండ్ రూపీస్ అయితే డిఫరెన్స్ ఉంటుంది. ఇది నేను ప్రైస్ వచ్చేసి నార్మల్గా వేసానండి, ఎగ్జాక్ట్ ప్రైస్ అయితే కాదు. సో మీ అందరికి తెలుసు రోజు రోజుకి ప్రైస్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయని. సో ఇప్పుడు మనం ప్రైస్ విషయం చూసుకున్నాం కదా, one gram six hundred, ten గ్రామ్స్కి అయితే సిక్స్ థౌజండ్ అయితే డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఈ రోజు అని కాదు, ఎప్పటికైనా సరే డిఫరెన్స్ వచ్చేసి ఇంతే ఉంటుందండి. టెన్ గ్రామ్కి అయితే సిక్స్ సిక్స్ థౌజండ్, అలాగే వన్ గ్రామ్కి అయితే సిక్స్ హండ్రెడ్ డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట ఈ రెండింటికి. సో ఇప్పుడు మనం ప్రైస్ ప్రైస్ అయితే కంపేర్ చేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఏంటంటే నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, ఇప్పుడు చాలామంది అండి గోల్డ్ కాయిన్స్ అయితే పర్చేజ్ చేస్తుంటారని చెప్పాను కదా. కొంతమంది ట్వంటీ టూ, అలాగే ఇంకొంతమంది ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే పర్చేజ్ చేస్తుంటారు. ఇప్పుడు నేను చెప్పేదంతా కూడా అంటే టెన్ గ్రామ్స్ గోల్డ్తో లెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ ఎలా చేయించుకోవాలని చెప్పాను కదా. నేను చెప్పేదంతా కూడా ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాళ్ళకైతే వర్తిస్తుందండి. సో మనము పర్చేజ్ చేసేటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ అయితే పర్చేజ్ చేసామనుకోండి, టెన్ గ్రామ్స్ పర్చేజ్ చేసామనుకోండి, సో మనకు షాప్కి వెళ్ళి ఆ రోజు గోల్డ్ ఆర్నమెంట్ చేయించుకోవాలంటే మనకు ten point nine one grams అయితే వస్తుందన్నమాట.
మీకు తెలుస్తుంది కదా ఇక్కడ ప్రైస్ అయితే మనకేంటంటే గోల్డ్ ఆర్నమెంట్ వచ్చేసి twenty two carat gold ornament అయితే వస్తుందండి. మనకు ఆర్నమెంట్ అంతా కూడా twenty two twenty eighteen eighteen carat అలా ఆర్నమెంట్స్ అయితే వస్తుంటాయి అనమాట. ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అయితే ఆర్నమెంట్ అయితే ఎవరు చేయరు. సో మనం ఆర్నమెంట్ చేయించుకోవాలంటే ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అయితే ఆర్నమెంట్ చేయించుకోవాలి. సో ప్రైస్ డిఫరెన్స్ వచ్చేసి టెన్ గ్రామ్స్కు సిక్స్ థౌజండ్ అని చెప్పాను కదా. సో మనము షాప్కి వెళ్ళినప్పుడు మనం ఏం చేస్తాము, ఈ ten grams of ten twenty four carat gold ఆర్నమెంట్ను ఆ రోజు ప్రైస్కి అమ్మేస్తామన్నమాట. ఆ రోజు ప్రైస్కి అమ్ముకుంటే మనకు సెవెంటీ సిక్స్ థౌజండ్ వస్తుందండి. చెప్పాను కదా, సెవెంటీ సిక్స్ థౌజండ్ వస్తుంది. అదే twenty two twenty two carat అయితే ఆ రోజు ప్రైస్ సెవెంటీ థౌజండ్ ఉంటుంది కదా. మనకు ఆర్నమెంట్ వచ్చేసరికి మనకి ఇక్కడ సిక్స్ థౌజండ్ ఎక్కువ ఉంటుంది అనమాట. దానికి గాను మనకు zero point nine one grams extra వస్తుంది అనమాట. దగ్గర దగ్గర పైన ఇంకో కొద్దిగా ఫైవ్ సిక్స్ హండ్రెడ్ వేసుకుంటే మనకు వన్ గ్రామ్ గోల్డ్ అనేది ఎక్కువ వస్తుంది. అదే లెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ అయితే వస్తుందన్నమాట. సో మనం ఏమిటంటే పర్చేస్ చేసేటప్పుడు మన మైండ్లో ఏముంటుంది, టెన్ గ్రామ్స్ గోల్డ్ అయితే గోల్డ్ కని అయితే పర్చేస్ చేస్తాము, మనం షాప్కి వెళ్తే మనకు టెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ అయితే వస్తుంది అని థాట్ ఉంటుందన్నమాట. కానీ మనము షాప్కి వెళ్ళేసరికి అక్కడ మనకు వచ్చేసి దగ్గర దగ్గర లెవెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ అయితే వస్తుందన్నమాట. సో మీరు అనుకోవచ్చండి ఇందులో మాకేంటి లాభం, సో మనం మన గోల్డ్ మన మనం డబ్బులు పెట్టి పే చేసింటాము, పర్చేజ్ చేసింటాము, మనది మనకి వస్తుంది కదా అని అనుకోవచ్చు. కానీ మెంటాలిటీ అలా ఉండదనమాట. మనం పర్చేజ్ పర్చేజ్ చేసేటప్పుడు ట్వంటీ ఫోర్ క్యారెట్ అయితే టెన్ గ్రామ్స్ పర్చేజ్ చేసామనుకోండి, మన మైండ్లో ఏముంటుంది, సో మనమైతే ten grams twenty four carat gold అయితే పర్చేజ్ చేసాము, మనకు టెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ అయితే వస్తుందని అదే ఉంటుందన్నమాట. మనం టెన్ గ్రామ్స్ గోల్డ్ ఆర్నమెంట్ గురించి ఆలోచిస్తాము. సో కానీ మనం షాప్కి వెళ్ళేసరికి ఆ రోజు ప్రైస్తో కంపేర్ చేసుకుంటే ట్వంటీ మనకు ఆర్నమెంట్ వచ్చి ట్వంటీ టూ క్యారెట్ అనమాట. సో అప్పుడు మనకు ఒక సిక్స్ థౌజండ్ అనేది ఎక్స్ట్రా వస్తుంది. ఏ రేట్ అయినా సరే ఆ రోజు రేట్ ఎంత ఉండని ట్వంటీ టూ క్యారెట్కి ట్వంటీ ఫోర్ క్యారెట్కి టెన్ గ్రామ్స్ పైన సిక్స్ హండ్రెడ్ సిక్స్ థౌజండ్ ఎక్కువ ఉంటుంది అనమాట ట్వంటీ ఫోర్ క్యారెట్. సో మనకు సిక్స్ థౌజండ్ ఆఫ్ గోల్డ్ అనేది మనకు ఇంకా ఎక్కువ వస్తుందన్నమాట. సో ఆ రకంగా చూసుకుంటే మనకు ఎక్కువగానే వస్తుందండి twenty two carat gold ornament అనేది. సో ఇదైతే చెప్పాలనుకున్నాను అనమాట. సో ఇదంతా కూడా twenty four carat gold coins అయితే ఎవరైతే పర్చేజ్ చేస్తున్నారో వాడకండి. సో చెప్పాను కదా ఇందులో ఏం గొప్ప అని అనుకోవడానికి ఏం లేదు. సో నాకు కూడా తెలుసు, కానీ మెంటాలిటీ మనది అలా ఉంటుంది. పర్చేజ్ చేసేటప్పుడు టెన్ గ్రామ్స్ తీసుకున్నాము, టెన్ గ్రామ్స్ ఆర్నమెంట్ వస్తుంది అనుకుంటాం, కానీ మనం షాప్కి వెళ్ళేసరికి అది ఎక్కువ అయిపోతుంది అనమాట. ఇంకొంతమంది అండి మనము ట్వంటీ ఫోర్ క్యారెట్ గోల్డ్ను twenty two gold twenty two carat gold ornament ఎలా కన్వర్ట్ చేసుకోవాలని సో చెప్పాను కదా, ఈ మెథడ్లో చేసుకోవచ్చు. లేదంటే మీరు ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో అంతకే తీసుకుంటారండి. ప్యూర్ ట్వంటీ ఫోర్ క్యారెట్ ఉంటుంది కదా, ఏం తరుగు ఏం తీయరనమాట. సో ఎంత ఉండి అంత రేటుకి అయితే తీసేసుకుంటారనమాట. ఈరోజు ట్వంటీ సెవెంటీ సిక్స్ థౌజండ్ ఉందనుకోండి, సెవెన్ సిక్స్ సెవెంటీ సిక్స్ థౌజండ్కి తీసేసుకుంటారు.
ఎలాంటిది ఏమి ఉండదు అనమాట. ఆ రోజు గోల్డ్ రేట్ ఎంత ఉందో అంతకే వస్తుంది. సో అప్పుడు మనం ఏం తీసుకోవచ్చు, మళ్ళీ twenty two carat gold ornament అయితే సెవెంటీ సిక్స్ థౌజండ్ ఇచ్చేస్తే మనకు దగ్గర దగ్గర ten point nine grams gold అనేది ట్వంటీ టూ క్యారెట్ గోల్డ్ అనేది వస్తుంది అనమాట. సో దాంతో మనం హ్యాపీగా ఆర్నమెంట్ అయితే చేయించుకోవచ్చండి. సో ఇది ఈ విషయం అయితే నేను మీతో చెప్పాలనుకున్నాను. సో ఇదండి. ఇంకా ఏమైనా మీకు డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో చెప్ కామెంట్లో చెప్పండి, నేనైతే రిప్లై చేస్తాను. సో చూసారు కదా, వీడియో నచ్చిందండి. వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఇప్పటివరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.